దేవర సినిమాలో ఎవరెవరు ఏవే క్యారెక్టర్స్ చేస్తున్నారనేది ఒక్కొక్కరు తాజాగా రివీల్ చేస్తూ అభిమానులకి మంచి హిట్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నారు. తాజాగా మన జబర్దస్త్ లో కామెడీ చేస్తూ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మంచి పేరు తెచ్చుకున్నటువంటి జబర్దస్త్ సీను అయితే చెప్పారు. సో గెటప్ సీను గురించి మనకు తెలిసిందే. దేవర మూవీలో తాజాగా తన డబ్బింగ్ పార్ట్ పూర్తయిందంటూ సోషల్ మీడియాలో ఒక ఫోటోని షేర్ చేశారు. దేవరలో నా పాత్రకి డబ్బింగ్ పూర్తయింది అంటూ చెప్పారు. ఇలా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కూడా చాలా సినిమాల్లో నటిస్తూ బిజీగా మారిపోయాడు మన జబర్దస్త్ సీను. సో గెటప్ సీను కాస్త ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆర్టిస్ట్ గా మారారు. ఒక పక్క హీరోగా సినిమాలు చేస్తూనే మరో పక్క ఇలాంటి పెద్ద పెద్ద సినిమాల్లో సైతం సినిమాకి సంబంధించి మంచి క్యారెక్టర్స్ చేస్తున్నారు. సో రీసెంట్ గా హనుమాన్ లో మంచి క్యారెక్టర్ చేశారు. అలాగే చిరంజీవి గారి సినిమా ప్రతి సినిమాలో ఒక క్యారెక్టర్ కొట్టేస్తున్నారు. అలాగే తాజాగా young tiger NTR pan India cinema దేవరలో కూడా ఆయన ఛాన్స్ కొట్టేశారు. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ గారితో ఉన్నటువంటి మెమరీస్ ని గుర్తు చేసుకుంటున్నారు. ఎన్టీఆర్ గారు తన పాత్రలో ఎలా పరకాయ ప్రవేశం చేస్తారో తెలియదని ఆ క్యారెక్టరైజేషన్ కి ఆయన తప్ప ఇంకెవ్వరూ చేయలేరనిపించేలా చేస్తారు. ఎన్టీఆర్ ఒక నటుడు కాదు, ఆయన కారణ జన్ముడు అనిపిస్తుంది. ఆయన దగ్గర నుంచి ఎంతైనా నేర్చుకోవచ్చు. దేవర సినిమా ప్రతి సీను సీను కూడా గూస్ బంప్స్ లాగానే కనిపిస్తోంది. నా టాకీ పార్ట్ కి సంబంధించిన విషయాలు కూడా ఆయన అడిగి మరీ తెలుసుకుంటారు. అందరితో ఎంతో సరదాగా ఉంటారు. సెట్ లో ఎన్టీఆర్ ఉంటే ఆ రోజు అందరికీ కూడా పండగే అంటూ చెప్తున్నారు getup Seenu. So getup Seenu చెప్పిన విషయాలను బట్టి చూస్తే దేవరపై మరింత ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి.